నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. అరవై లక్షల రూపాయల నిధులతో శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలంలోని సారపాకలోని పాత సారపాక, ముత్యాలమ్మ వీధి, వైఎస్ఆర్ నగర్, సుందరయ్య నగర్ తదితర ప్రాంతాల్లో సీసీ రోడ్లకు, డ్రైనేజీల పనులకు పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గెలిపించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అన్ని సమస్యలు పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. రైతులకు రుణమాఫీ అమలు జరుగుతున్నట్లు పేర్కొన్నారు. అందరికీ ఇందిరమ్మ ఇళ్ల మంజూరు చేయనున్నట్లు తెలిపారు. మహిళలు పేరుమీద ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా సొంతింటి కల నెరవేరుతుందా అన్నారు. పేదవారికి కొత్త రేషన్ కార్డులు మంజూరు జరుగుతుందని తెలిపారు. రైతులకు రుణమాఫీ జరిగేలాగా చర్యలు తీసుకుంటామని, ఇబ్బందులు ఏమైనా ఉంటే తన దృష్టికి తీసుకుని రావాలి అని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రండి ఎమ్మెల్యే గారు, ఇక్కడ స్టేజీ దగ్గరకు వచ్చేయండి.
చేస్తా ఉన్నారు. రెండో పథకం రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పది లక్షలు. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఐదు లక్షల రూపాయలతోని పేదవారికి గుండె ఆపరేషన్ చేయించి వేలాది లక్షలాది కుటుంబాన్ని ప్రాణాన్ని కాపాడారు ఆ రోజున ఆ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మధ్యలో మర్చిపోయారు, మధ్యలో గతంలో ఉన్న పాలకులు మర్చిపోయారు. కానీ వారు వచ్చిన వారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మన రేవంత్ రెడ్డి గారు ఆ పథకాన్ని ఐదు లక్షలు ఉన్న పథకాన్ని ఇవాళ పది లక్షలకు పెంచారు. ఇవాళ పేదవాళ్ళందరూ కూడా వైద్యం చేసుకుంటా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, ఉన్న పెద్ద ఆపరేషన్ చేయాల్సి వస్తే నా దృష్టి తీసుకురండి, వెంటనే నేను రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో పది లక్షల వరకు మీకు ఫ్రీగా వైద్యం చేయించి ఆరోగ్యంగా మీకు ఇంటికి పంపే బాధ్యత నాది అని చెప్పేసి నేను మాటిస్తా ఉన్నా. మూడో పథకం ఐదు వందలకే గ్యాస్ బండ, రెండు వందల యూనిట్ కరెంటు వరకు ఫ్రీ కరెంటు. కరెంటు లేదు పేదవాళ్ళ ఇళ్లలో రెండు వందల యూనిట్ వరకు మనం కరెంటు కాల్చుకున్న ఫ్రీ కరెంటు. అదే కాకుండా ఇక మీరందరూ ఎదురు చూస్తున్నటువంటి అసలైనది అవి నాలుగు ప్రారంభమైనాయి. ఇందిరమ్మ ఇల్లు కూడా మన పథకం ప్రారంభమైంది. ఇందిరమ్మ ఇల్లు విషయంలో మన గవర్నమెంట్ గతంలో ప్రభుత్వంలో దక్కింది. ఆ రాజశేఖర రెడ్డి గారి టైంలో చేశారు. మధ్యలో వచ్చిన పెద్దలు ఎవరు పట్టించుకోరు పదేళ్ళు. కానీ ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ మన బడ్జెట్ లో కూడా పెట్టారు. అక్కలు చెల్లెలు ఎదురు చూస్తా ఉన్నారు, మాకు ఎప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్పేసి. మరి మన అసెంబ్లీ సమావేశాల్లో కేబినెట్ తీర్మానం చేసింది, బడ్జెట్ కూడా నిధులు పెట్టారు. ఈ సంవత్సరం ఐదు లక్షల ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు పేదవాళ్ళకు కట్టించడానికి బడ్జెట్ లో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు మన బడ్జెట్ లో పెట్టడం జరిగింది. ఈ నెల చివరిలో ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రారంభం చేసుకోబోతున్నాం. నేను చెప్తా ఉన్నా, మన ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి ప్రతి ఎమ్మెల్యేకి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చారు. మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా నాకు కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి. అట్లా సంవత్సరానికి మూడు వేల ఐదు ఇల్లు వస్తాయి. ఐదు సంవత్సరాలకు ఐదు ఇంటూ మూడు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందల ఇల్లు పినపాక నియోజకవర్గంలో మనం కట్టియబోతా ఉన్నాం. ఇవాళ గృహ నిర్మాణ శాఖ మంత్రి మనందరి ప్రియతమ నాయకులు సీనన్న అంటే తెలియదు ఎవరికి లేదు. మన సీనన్న గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ ఇల్లు కావాలన్నా ఇస్తారు. నేను ఒకటే కోరుతా, ఇక్కడ కూర్చుని అక్కడ వచ్చే మనవి చేస్తా ఉన్నా నియోజకవర్గ ప్రజలు కూడా మీ ద్వారా గడ్డిలున్న వాళ్ళకి, రేకులు ఉన్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుద్ది. మళ్ళీ చెప్తా ఉన్నా నేను, అధికారులు కూడా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తారు, వారు కూడా సర్వే చేస్తారు. ఎవరైతే పేదవాళ్ళు ఇక్కడ ఉన్నారో, రెక్కల మీద బతికే వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, గడ్డిలు ఉన్న వాళ్ళు, రేకులు ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వందకు వంద శాతం ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను. ఆ ఇల్లు కూడా ఆడవాళ్ళ పేరు మీదే మంజూరు అవుతాయి. ఇల్లు ఆడవాళ్ళ అకౌంట్లోనే డబ్బులు మంజూరు అవుతాయి, వాళ్ళ అకౌంట్లోనే పడతాయి. మేస్త్రి మాత్రం ఇందిరమ్మ ఇల్లు కట్టే మేస్త్రిని మీరు పెట్టుకోవాలి. మీకు నచ్చిన మేస్త్రిని పెట్టుకోండి, మంచిగా కట్టుకోండి. ఆడవాళ్ళ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తాం, వాళ్ళ అకౌంట్లో.